ఆలోచించేవారు. కాబట్టి దయచేసి ఇటువంటి ఎన్నికలు పెట్టకుండా వెంటనే మీరు చాలా వాటిని తెలియగలుగుతా ఉన్నారు. జీవో నెంబర్ 8 ఎందుకు తెలియదు అంటలేరు. మన త్యాగం లేకపోతే అమ్మారే పిలుపు చూసుకోకుండా బగ బగ మండే మంటల్లో ఆవుతైనటువంటి మన త్యాగానికి అర్థం లేదా? లేదు, లేదు, లేదు. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో 6 గ్యారంటీలో.
ఎలాంటి సంక్షేమం రావాలనుకున్నారో అది గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో కూడా రాకపోవడంతో మరొక అవకాశం మా అందరికీ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తెలంగాణ పార్టీగా గుర్తించి మీరందరూ సహకరించి మా అందరి గెలుపులో భాగస్వాములైన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా నిన్న మాట్లాడుతుంటే ఒక అమరవీరుల యొక్క స్మృతి వనంలో బార్ అండ్ రెస్టారెంట్ అనేది ఎట్లాంటి అది ఆలోచన వచ్చింది అంటే అది నిజంగా అమరవీరుల యొక్క త్యాగాలను అత్యంత దారుణంగా అవమానించినట్టు. మా దృష్టిలో కూడా లేదు, సీఎం గారి దృష్టిలో కూడా, ఇప్పుడున్నటువంటి సీఎం దృష్టిలో లేదు వాస్తవానికి.